Rani Gumagumalu. ఇవాళ మీకు ఇష్టమైన రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అవేంటంటే బాదుషాలు. ఈ బాదుషాలు ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దీంతో అండి ఇది ఒక 100 గ్రాములు ఉంటుంది. దీంతో 2 కప్పులు తీసుకుంటున్నాను. మైదాని చల్లించి తీసుకున్నది. ఈ విధంగా 2 కప్పులు తీసుకున్నాను. దీంట్లోకి మనం ఏదైనా మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఒక 2 తీసుకునేటప్పుడు దీనికి పావు కప్పు నెయ్యి కానీ నూనె కానీ డాల్డా కానీ తీసుకోవాలి. అట్లాగనే దీంతో ఒక చిన్న స్పూన్ అండి బేకింగ్ సోడా, సాల్టు రుచికి తగ్గట్టు కొద్దిగా దీంట్లో సరిపడా, ఒక స్పూను బేకింగ్ పౌడర్ అండి. ఇవన్నీ వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకున్నాక ఈ విధంగా దీంట్లో ముప్పావు కప్పు నేనైతే నెయ్యి తీసుకుంటున్నాను. డాల్డా అయితే చాలా బాగా వస్తాయి, కానీ డాల్డా కన్నా నెయ్యి అయితే ఆరోగ్యము. లేకపోతే ఆయిల్ అన్న తీసుకోండి. డాల్డా కూడా తీసుకోవచ్చు, మనం వెనక డాల్డానే వాడాము. ఇదంతా బాగా కలవాలండి. ఈ గీ అంతా బాగా పిండికి పట్టించాల, బాగా పట్టించాల. ఎంత బాగా పట్టిస్తే దీంట్లో మిక్స్ అవుతే అంత మంచిది. అంత బాగా ముందు ఇదంతా మిక్స్ అయిపోవాలి. వేసిన నెయ్యి అంతా ఈ పిండిలో కలుపుకున్నాక దీంట్లో చూసారు కదా గీ అంతా దీంట్లో ఎలా కలిసిపోయిందో. పిండిలో కలిసిపోయాక దీంట్లో ఒక 2 స్పూన్స్ అండి పెరుగు వేసుకోవాలి. ఇది కూడా బాగా కలిసేదాకా కలుపుకోవాలి ఈ పిండిలో. పెరుగు కూడా బాగా కలిసిపోయింది. కలిసిపోయిన తర్వాత మనం ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకొని ఈ విధంగా చల్లుకుంటూ చూసుకుంటూ జాగ్రత్త కలుపుకోవాలి. మళ్ళీ తడి ఎక్కువైపోతుంది. కొద్ది కొద్ది కలుపుకుంటూ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయబాకండి, ఎందుకంటే కొన్ని ఏ విధంగా కలుపుకోవాలో ఎప్పుడు ఏం వేసుకోవాలో మీరు మిస్ అయిపోతారు. అందుకని జాగ్రత్తగా చూసుకుంటూ స్కిప్ చేయకుండా చూడండి. ఇట్లా ఫోల్డ్ చేసుకుంటూ కలుపుకోవాలి, అప్పుడు పొరలు పొరలుగా వస్తుంది. ఈ విధంగా మెత్తగా మొత్తాన్ని ఇట్లా కలుపుకోవాలి. దీన్ని ఈ విధంగా ఉంచి ఇప్పుడు మనము షుగర్ సిరప్ చేసుకుందాము. పంచదార పాకం ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. దీన్ని కాసేపు ఇలా ఉంచుదాం. షుగర్ కూడా 2 కప్స్ తీసుకుంటున్నాను. 2 కప్పులు షుగర్ తీసుకున్నానండి. ఈ పాకంలో మనము బాగా గట్టి పాకం రాకూడదు, అట్లాంటి పలసటి పాకం రాకూడదు, మధ్య రకంగా పాకం రాకూడదు. ఉట్టి కరిగితే చాలు, మనం పట్టుకున్నప్పుడు కొంచెం జిగట వస్తే చాలు. దీంట్లో కొంచెం మనం వాటర్ పోసుకొని షుగర్ని ఈ విధంగా కలుపుకుంటూ షుగర్ సిరప్ తయారు చేసుకుందామండి. ఇప్పుడు ఇది తీసేసుకొని బాదుషాలని ఏ విధంగా చేయాలో చూపిస్తాను. కొద్ది కొద్దిగా తీసుకొని ఇంతేనండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. మనం సైజ్ కావాలంటే పెంచుకోవచ్చు, లేకపోతే తగ్గించుకోవచ్చు. ఈ విధంగా రౌండ్ బాల్స్ చేసుకొని దీన్ని రెండు చేతుల మధ్యన ఇట్లా ప్రెస్ చేసుకుంటూ ఇంతేనండి, బొటన్ వేలుతోటి ఇట్లా చేసి మళ్ళీ తిప్పి కూడా బొటన్ వేలు పెట్టి చేయాలి. ఇది మైదా కాబట్టి సాగే గుణం ఉంటుంది దీనికి. మనం ఇట్లా చేసినా మళ్ళీ అది దాని పూర్వ స్వభావానికి వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకొని అన్నీ ఈ విధంగా పెట్టుకోండి. చేసుకొని ఈ బాల్ని ఇట్లా అని దీన్ని మనం ఈ విధంగా కూడా ప్రెస్ చేసుకోవచ్చు. రెండు విధాలా వస్తుంది. ఇక్కడ వస్తుంది, ఇది ఇట్లా తీస్తే ఈ విధంగా కూడా వస్తుంది. ఈ విధంగా చేసుకోండి. అన్ని మిశ్రమాన్ని అంతా ఈ విధంగా తయారు చేసుకోవాలా. బాదుషా షేప్లో చూపించాను కదా, ఆ విధంగా అన్నీ చేసుకోవాలా. గట్టిగా ప్రెస్ చేయకూడదు, పలసగా వస్తాయి, పలసగా వస్తే బాగోదు. చూడండి, నేను తీసుకున్న 2 కప్పులకి 20 బాదుషాలు అయినాయి.
ఈ పాకంలో కొంచెం పటిక వేసుకోవాలండి, ఎందుకంటే ఇది పంచదార గట్టి పడకుండా పలసగా జ్యూసీగా ఉంచుతుంది. మనకి ఎన్ని రోజులైనా అదే తేమగా ఉంచుతుంది, గట్టి పడదు. షుగర్ని గట్టిగా రాకుండా జ్యూసీగా ఉంచుతుంది. ఇట్లా చూసారు కదా, ఈ పాకము ఈ విధంగా వస్తే చాలండి. తీసుకున్నాము. ఈ గెంటి ఇట్లా కారుస్తున్నప్పుడు తీగలాగా రావాలి. సరిపోయింది, కనపడుతుంది కదా గెంటిలోంచి. అంతేనండి. పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకుందాము. మనము బాదుషాలు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ తీసుకుందాము. ఇక్కడ ఒకటి గమనించుకోవాలండి, ఆయిల్ తీసుకున్నాక ఆయిల్ ఎక్కువగా వేడి అవ్వకూడదు. మనం ఏలు ముంచితే ఎంత వేడిగా ఉంటుందో అంతే మనం పట్టుకోగలిగినంత వేడే ఉండాలి. ఎక్కువ వేడిలో వేయకూడదు. అప్పుడు పైన రంగు వస్తుంది, లోపల ఉడకదు, బాదుషా పచ్చిగా ఉంటుంది. దీన్ని తక్కువ మంట మీద తక్కువ వేడితోటి చేసుకోవాలి, ఇది గమనించండి. ఈ విధంగా బాదుషాలన్నీ ఆయిల్లో వేసుకోవాలి. ఇవి నూనె వేడయ్యే కొద్దిగా పైకి వస్తాయి, తేలుతాయి నిదానంగా. అప్పుడే గెంటు పెట్టి కదపకూడదు. వేడి కాగే కొద్దీ పైకి వచ్చేసినాయండి. ఇవన్నీ ఇట్లానే జాగ్రత్తగా కాల్చుకోవాలి. మనము పెద్ద మంట పెట్టామనుకోండి, ఇవి తొందరగా బయట కలర్ వస్తుంది కానీ లోపల వేగదు, పచ్చిగా ఉంటుంది. అందుకే నిదానంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా కాల్చుకోవాలి. కలర్ మారుతుంది. ఈ విధంగానే వేపుకోవాలి, లైట్గానే రావాలి, తొందరగా వేగకూడదు బాదుషా, ఎందుకంటే మందంగా ఉంటాయి కదా, లోపల దాకా వేగాలి. అందుకని మనం నిదానంగా వేపుకోవాలి. కొంచెం దీనికి ఓపిక అవసరం. బాగా కలర్ వచ్చినాయి కదండి. ఈ కలర్ వచ్చాక తీసేసుకుందాము. గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకున్నాము. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, మనం ఇవి తీసేసుకున్నాక మంట పూర్తిగా ఆపేద్దాం, స్టవ్ని పూర్తిగా తీసేద్దాం. తీసేసాక కొంచెం నూనె వేడి తగ్గుద్ది. మళ్ళీ నూనె వేడి తగ్గాక వేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ వేస్తే లోపల వరకు ఉడకదు. చూస్తారు కదా, మంట తగ్గించుకొని ఈ విధంగా మళ్ళీ అన్నీ దీంట్లోకి వేసుకోవాలి.
ఒకవేళ షేప్ అవుట్ అవుతే మళ్ళీ ఒకసారి మనం వేసుకునేటప్పుడు మళ్ళీ షేప్ తీసుకోవచ్చు చేసుకొని. ఈ విధంగా మళ్ళీ రెండోసారి కూడా వేసాను. దీంట్లో కుంకుమ పువ్వు కూడా వేసాను. దీంట్లో వేడిగా ఉన్నప్పుడే మనం ఈ బాదుషాలన్నీ వీటిల్లో వేసుకుందాము. ఇది కరెక్ట్గా ఒక 15, ఇవి ఒక 15 నిమిషాలు 15 సెకండ్లు మాత్రమే ఉంచండి, 15-20, ఎందుకంటే సరిపోతుంది ఇది ఈ జ్యూస్ అంతా పీల్చుకోవడానికి. ఈ విధంగా వేసి ఒక 15 సెకండ్లు అయింది. ఇవన్నీ ఈ షుగర్ సిరప్ అండి, ఈ పాకంలో పీల్చుకున్నాయి. వీటన్నిటిని ఒక జాలి గంట తీసుకొని ఈ విధంగా ఒక్కొక్కటి దీంట్లో వేసుకుందాము. అన్నీ జాలి గంటలకు తీసుకొని మనం ప్లేట్లోకి తీసుకుందాము, ఎందుకంటే ఈ జ్యూస్ అంతా కారిపోతుంది దీంట్లోకి. జాలి ఇవి పాకంలో అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూసారుగా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తిందామా అని. ఎప్పుడైనా బంధువులు వచ్చినప్పుడు కానీ, పిల్లల బర్త్డేస్ కానీ, శుభకార్యాలకు కానీ, ఫెస్టివల్స్ కానీ చేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేయకపోతే అన్నీ బాగా తెలుస్తాయి, ఈ విధంగా వస్తాయి. బాదుషాలు అయిపోయినాయి. నేను లాస్ట్లో బాదం పప్పు, పిస్తా పప్పు ఈ విధంగా గార్నిష్ చేసుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారి నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి ఆల్ నొక్కండి, అప్పుడు మా వీడియోలన్నీ మీకు వస్తాయి.